మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో ఈ శుభవేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, బాగున్నారు కదా? ఇంతవరకు కాపాడిన దేవుడే ఇక ముందు కూడా మనలను కాపాడబోతూ ఉన్నాడు. ఇంతవరకు పోషించిన దేవుడే ఇక ముందు కూడా మనలను పోషించబోతూ ఉన్నాడు. కాబట్టి ఏమాత్రం సందేహం లేకుండా, సంశయం లేకుండా దేవుని మార్గంలో మనం ముందుకు సాగేవారిగా ఉండాలి. ప్రతిరోజు ఈ వాగ్దానం ద్వారా మీరు ఆత్మీయంగా బలపడుతూ ఉన్నారని ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన మాటలు మనం విందాం. ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం పదిహేడవ వచనం నుంచి చదివితే, నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసెదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకొందురు. ఇంకా చాలా ఆశీర్వాదాలు దేవుడు అబ్రహాముకి అందజేస్తా ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు దేవుని చేత ఆశీర్వదించబడాలి అన్న ఆశ అందరికీ ఉంటుంది. అందరూ కోరుకుంటారు దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాలి అని. కానీ ఎందుకు దేవుని చేత మనం దీవించబడలేకపోతున్నాం, దేవుని చేత ఆశీర్వదించబడలేకపోతున్నాం? కారణం ఏంటి అంటే, భక్తుల జీవితాలు మనం పరిశీలించినప్పుడు దేవుడు వారిని ఆశీర్వదించడానికి గల కారణం ఏంటి అంటే, వారిలో దేవునికి నచ్చేవి చాలా ఉన్నాయి. ఈరోజు మనలను దేవుడు ఆశీర్వదించ ఆశీర్వదించకపోవడానికి గల కారణం ఏంటి అంటే, ఈరోజు దేవుడు మనల్ని ఆశీర్వదించలేకపోవడానికి గల కారణం ఏంటి అంటే, మనలో నచ్చని విషయాలు దేవునికి చాలా ఉన్నాయి. ఈరోజు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ప్రభు మనకు ఎందుకు ఇచ్చారో తెలుసా? భక్తుల జీవితాలను ప్రభు మన కనుల ఎదుట ఎందుకు ఉంచుతున్నారో తెలుసా? వారు నడుచుకున్నట్లుగా నీతిగా, యథార్థంగా, భక్తిగా దేవుణ్ణి ప్రేమిస్తూ మనం కూడా నడుచుకోగలిగినట్లయితే ఆ ఆశీర్వాదాలు, ఆ దీవెనలన్నీ కూడా సమృద్ధిగా మనం పొందుకోగలుగుతాం. అబ్రహాము జీవితాన్ని గనక మనం పరిశీలిస్తే, ఎందుకని దేవుడు అబ్రహాము విషయంలో ఇలాంటి ఆశీర్వచనం పలుకుతున్నాడంటే, అబ్రహాము మనస్సు దేవునికి తెలుసు. ఏంటి అబ్రహాము మనసు అంటే, అబ్రహాముకి ఎన్నో ఆస్తిపాస్తులు ఉన్నాయి, అందమైన భార్య ఉంది, చక్కని కుమారుడు ఉన్నాడు, లేక లేక పుట్టిన కుమారుడు ఉన్నాడు. కానీ దేవుడు ఒకవేళ దేవుడు ఒకరోజు అబ్రహాముని పరీక్షించాడు. ఏమని అంటే, అబ్రహాము నన్ను ప్రేమిస్తున్నాడా, లేకపోతే నేను ఇచ్చిన వాటిని ప్రేమిస్తూ ఉన్నాడా అని దేవుడు అబ్రహామును పరీక్షించినప్పుడు, పరిశీలించినప్పుడు అబ్రహాము హృదయంలో ఉన్న ప్రేమ దేవునికి తెలిసింది. దేవా, నీకంటే నాకేది ఎక్కువ కాదయ్యా, ఇవన్నీ నీవిస్తేనే నాకు వచ్చాయి, నువ్వు లేకుండా నేను లేను ప్రభువా, నువ్వు లేకుండా ఈ సంపద లేదు, ఈ పిల్లలు లేరు, ఈ భార్య లేదు, ఎవరూ లేరు ప్రభువా అని అబ్రహాము మనసులో దేవుని మీద ఉన్న ప్రేమ బయలుపరచబడింది. ప్రియులారా, ఈరోజు ఏ కొంచెం మనం దీవించబడినా, ఏ కొంచెం ఆశీర్వదించబడినా, ఏ కొంచెం దేవుడు సమృద్ధినిచ్చినా చాలామంది దేవుణ్ణి మరచిపోతూ ఉంటారు, దేవుని విడిచిపెడుతూ ఉంటారు, దేవుని సన్నిధికి దూరమై బ్రతుకుతూ ఉంటారు. అలాంటి వారిని దేవుడు ఎలా ఆశీర్వదిస్తాడు? అలాంటి వారికి దేవుడు ఎలా సమృద్ధినిస్తాడు? అబ్రహాము జీవితం అయితే అలా లేదండి. ఎంత దేవుడు ఆశీర్వదించినా, ఎంత సమృద్ధినిచ్చినా వాటన్నిటిని ప్రక్కన పెట్టేసి గుడారపు వాకిలి దగ్గర కూర్చొని దేవుని కోసం ఎదురు చూచేవాడు ఈ అబ్రహాం. కాబట్టి ఈ మాటలు వింటున్న మీరు, ఈ మాటలు పలుకుతున్న నేను, మన జీవితాలు ఎలా ఉన్నాయో మనల్ని పరిశీలించుకోవాలి. దేవుని చేత ఆశీర్వదించబడాలన్న కోరిక మాత్రమే కాదు, ఆ రీతిగా మన జీవితం ఉందో లేదో సరిచేసుకొని, సరిదిద్దుకొని, భక్తుల జీవితాలు చదువుకుంటూ అలాగూ మనం నడుచుకున్నట్లయితే మనలను కూడా దేవుడు ఆశీర్వదించాలని కోరుతున్నాడు, మనల్ని కూడా అభివృద్ధి పరచాలని కోరుతున్నాడు. కాబట్టి ఈ మాటలు విన్నాక మన జీవితాన్ని ఒకసారి పరిశీలించుకొని భక్తులు నడిచినట్లుగా దేవుణ్ణి ప్రేమిద్దాం. దేవుని కంటే ఏది మనకు ఎక్కువ కాకూడదు. ఆయన మార్గంలో అలాగూ మనం కొనసాగుదాం. దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. భక్తుల జీవితాలు మా ఎదుట ఉంచారు. దేవా, వాళ్ళు ఎంతగానో నిన్ను ప్రేమించారు తండ్రి. ఏది కూడా నీ నుంచి వాళ్ళను దూరం చేయలేకపోయింది. మా జీవితాలు కూడా అలాగున్నట్లు సహాయం చేయి. నిన్ను ప్రేమించే జీవితాలు మాకు దయచే, నిన్ను హత్తుకునే జీవితాలు మాకు దయచే. ఈ రోజంతా నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో తోడైండు, మార్గాల్లో క్షేమాన్ని దయచే, నీ సన్నిధిని తోడుగా ఉంచి సహాయం చేయమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.